అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆల్రెడీ థ్రెడ్ ర్యాపింగ్ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి నేను దీని మీద నేను ఈ కలర్స్ అంటే వైట్ కలరు డైమండ్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. మ్యాట్లో రౌండ్ తీసుకుంటున్నాను. అంతే స్క్వేర్లో పింక్ తీసుకుంటున్నాను అనమాట. ఇది పింక్ కలర్ థ్రెడ్ మీద pink colour combination white combination తోటి అయితే నేను ఈ వీడియో అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. చూడటానికైతే చేయటానికి సింపుల్గా ఉంటుంది, చేసిన తర్వాత మాత్రం హెవీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. అందుకనే ఈరోజైతే దీంతో అయితే తయారు చేసి చూపించేస్తున్నాను. మనము డిజైన్ అనేది ఎలా ఇవి మనం అనేది ఎలా పెట్టేసుకుంటామో ఆ మాదిరిగానే పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేను ఇప్పుడు ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగైతే పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను డైమండ్ షేప్ కుందన్స్ అయితే తీసేసుకుంటున్నానండి. ఇవి పెద్దగానే ఉన్నాయి కాబట్టి మనము చేతితోటి అయితే పెట్టేసేయచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. చాలా అంటే చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది ఈ డిజైన్ అయితే. మీకు పెట్టుకోవడానికైతే కొంచెం ఇది హెవీగా అనిపిస్తుంది, చేయటానికి మాత్రము అంటే చేయటానికైతే సింపుల్గా ఉంటుంది, చేసిన తర్వాత అయితే హెవీగా ఉంటుందన్నమాట ఈ డిజైను. మీకు చేసిన తర్వాత అయితే అది అర్థమవుతుందండి. నేను ప్రతిసారి చెప్తున్నాను గ్లూ ఎక్కువ పెట్టుకోవాలి అని. చూడండి, మనము ఇప్పుడు ఇది ఫ్లవర్ ప్యాటర్న్ లాగైతే పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము డైమండ్ షేప్ అయితే పెట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది వర్క్ అయితే. కొంచెం మనము పెట్టిన తర్వాత అయితే వీటిని సరి చేసుకోవాలండి. పెట్టేటప్పుడు అయితే కొంచెం అటు ఇటు డిస్టర్బ్గా ఉంటాయి, ఎందుకంటే ఈ డైమండ్ షేప్ కుందన్స్ అనేవి కొంచెము మనల్ని సతాయిస్తూ ఉంటాయి అన్నమాట. డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత మనం వాటిని కొంచెం దగ్గరికైతే ఇలా అనేసుకోవాలన్నమాట, ఫ్లవర్ లాగా అనేసుకోవాలి. మీకు కొంచెము ఆరిన తర్వాత అయితే ఆ వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనకి కొంచెము ఇది డ్రై అయిందంటే మనకి నీట్గా వర్క్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. మనకి ఒక్కటే స్క్వేర్ అండి, మనకి వచ్చేసి ఒక్కటి స్క్వేర్ పెట్టాలి. 4 అయితే మనం డైమండ్ షేప్ కుందన్స్ అయితే పెట్టేసుకోవాలి. డైమండ్సే ఎక్కువగా పడతాయి మనకి, స్క్వేర్ అనేవి కొంచెం తక్కువగానే పడతాయి. గ్లూ మాత్రం అందుకనే నేను మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి. డిజైన్కి తగ్గట్లు మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి, అంటే ఎక్స్ట్రా మనకి ఎక్కడా కూడా గ్లూ అనేది ఉండకుండా అనమాట. మనకి ఇది కంప్లీట్గానైతే ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత గ్లూ అయితే మనకి ఎక్కడా కనిపించదు. చూడండి, ఇలా అయితే పెట్టేసుకుంటూ రావాలన్నమాట.
అప్లై చేసుకుంటూ మనం ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ లాగా పెట్టేసుకోవాలన్నమాట. 4 ఏమో మనము డైమండ్ షేప్ కుందన్స్ పెట్టాలి, ఒకటేమో మనము స్క్వేర్ పెట్టాలన్నమాట. అలా 1 by 1 flower pattern వచ్చేలాగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఉంటుంది. నేనైతే కంప్లీట్గా దీనికి గ్రీన్ అయితే పెడుతున్నానండి. గ్రీన్ మ్యాట్ పెడుతున్నాను రౌండ్ది. మీరైతే కావాలి అంటే చెక్కనైనా పెట్టుకోండి, లేదు అంటే ఇంకా మీ దగ్గర స్టోన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి కదా మన దగ్గర. అంటే నా దగ్గర అయితే గ్రీన్ అండ్ నా దగ్గర అయితే ఈ మ్యాట్ గ్రీన్ అయితే ఉన్నదండి. ఇదైతే పెట్టేసుకుంటున్నాను. వైట్ కూడా ఉంది నా దగ్గర, వైట్ గ్లాసీ కుందన్ ఉంది, ఆరెంజ్ ఉన్నది మ్యాట్లో. కాకపోతే నేను ఈ గ్రీన్ ఎందుకు పెడుతున్నాను అంటే గ్రీన్ అయితే బాగా కనిపిస్తుంది మనకి, మధ్యలోనైతే చాలా బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అని చెప్పేసి గ్రీన్ అయితే తీసుకుంటున్నాను. మీరు గ్రీన్ వద్దు అనుకుంటే కనుక మీరు వైట్ అయినా పెట్టుకోవచ్చు, వైట్ జర్కన్ అయినా పెట్టుకోవచ్చు, లేదా వైట్లో కూడా ఈ కుందన్స్ ఉంటాయి చిన్నవి, మనకు ఆ కుందన్ పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. చూడండి, నేనైతే ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్కి మధ్యలో వచ్చేసి గ్రీన్ అయితే పెట్టాను అనమాట. నేను ఈ డిజైన్ పైన ఉన్న ఈ ఫ్లవర్ ప్యాటర్న్ ఇదే ఉంటుందన్నమాట. నేనేమన్నా స్క్వేర్ ఏమన్నా వంకర పెట్టానా, లేదంటే మనకి వచ్చేసి డైమండ్ షేప్ ఏమన్నా లీప్స్ లాగా పెట్టాను కదా, అవేమన్నా కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాయా, అవి లైన్గా లేవా అనేది నేను చూస్తుంటాను అనమాట. మీతో మాట్లాడిన తర్వాత అయితే నేను వాటిని కొంచెం సెర్చ్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సెర్చ్ చేస్తూ నేను చేస్తానన్నమాట. అలా మనం ఏ వర్క్ చేసినా కానివ్వండి నీట్గా దాని మీద మనము దృష్టి పెట్టి చేయాలన్నమాట. ఏదే చేసామా అంటే చేసామా, అయిపోయిందా అంటే అయిపోయిందా అనేది కాదనమాట. ఇది ఇలాగే డిజైన్ 2 బ్యాంగిల్స్ అయితే తయారు చేసుకోవాలి. నేను 2 కట్ బ్యాంగిల్స్ మీద 2 బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. తయారు చేసిన తర్వాత అయితే చాలా హెవీగా అనిపిస్తుంది బ్యాంగిల్ అనేది. ఏ డిజైన్ అయినా ఇలాగేనండి ప్రిపేర్ చేసుకునేది, మనకి ఏది కూడా కష్టమైతే కాదనమాట. 2 బ్యాంగిల్స్ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి మనం. నేను 2 కట్ బ్యాంగిల్స్ మీద అయితే తయారు చేసి చూపించాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది మనము ఒక్కటి సింగిల్ కడాలా కూడా వేసేసుకోవచ్చు ఈజీగా. లేదు అంటే మనకి సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటితోటి కూడా కలిపి వేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, హెవీగా ఉంటుంది అనమాట. చూడండి, మనము ఇలా అయితే చేసేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటుంది వర్క్, చాలా బ్రైడల్గా ఉంటుందన్నమాట. బ్రైడల్కి అయితే ఇవి చాలా అంటే చాలా బాగుంటుందండి. మధ్యలో ఇంకా మనము సైడ్ బ్యాంగిల్స్ మన దగ్గర మనము ఇలాంటివి ఒక 3-4 రకాలు నా దగ్గర నేనైతే ఒక 3-4 వెరైటీస్ అయితే తయారు చేశాను కదా, అవి కూడా మనము ఇలా మధ్యలోనైతే వేసుకొని వేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా అన్నమాట. ఒక్కొక్క చేతికి ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇవే కుందన్స్ తోటి ఇవే కలర్ కాంబినేషన్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ట్రై చేశాను అనమాట. మీరు కూడా అలానే ట్రై చేయొచ్చు అనమాట. ఇదే కాదండి, ఏదైనా కానీ మనము ఇన్ కేస్ ఒక 100 రూపీస్ పెట్టి ఇయర్ రింగ్స్ తీసుకున్నా కూడా వాటిని కూడా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్గా వేసుకోవచ్చు, మనము సైడ్ బ్యాంగిల్స్ తోటి పేరప్ చేసి వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. మనము ఇలా కూడా సెట్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఒక చేతికి ఇలా, ఒక చేతికి బ్రాస్లెట్ కానీ చైన్, బ్రాస్లెట్ కానీ వాచ్ కానీ పెట్టేసుకొని ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.